రోజు సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక కర్షక ఐక్యత దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైనటువంటి రైతు సంఘం జిల్లా కార్యదర్శి, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, సిఐటియు నాయకులందరికీ కూడా సిఐటియు జిల్లా కమిటీ పక్షాన విప్లవం తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక
అవలంబిస్తూ ఉంది. అదేవిధంగా కనీస వేతనాలు కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల కనీస వేతనం కూడా అమలు చేయకుండా కార్మిక హక్కులను, చట్టాలను హరిస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి మరి రైతుల చట్టాలను వెనక్కి పోరాటం ద్వారా వెనక్కి తీసుకున్నట్టు తీసుకుని మళ్ళీ ప్రవేశపెట్టే విధంగా తీసుకొస్తుంది. రైతులకు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వకుండా, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా బడ్జెట్ తగ్గించి మరి వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి పని లేకుండా చేస్తూ ఉంది. మరి పట్టణ ప్రాంతాలకు వర్తింపజేయాలని చెప్పి వ్యవసాయ కార్మికులకు సంబంధించి మరి రెండు వందల రోజులు ఉపాధి కల్పించి ఆరు వందల వేతనం పెంచాలని చెప్పి గతంలో అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించిన ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలను ఒకవైపు అవలంబిస్తూ మళ్ళీ ప్రజల నుంచి వ్యతిరేకత ఏ రకంగా వస్తుందో అనే ఉద్దేశంతో వచ్చే పార్లమెంటు ఎన్నికలలో మత రాజకీయాలకు తెరలేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలని ప్రతి ప్రజలందరినీ కూడా మరి మతాన్ని అడ్డుపెట్టుకొని మతం మత్తులో ముంచే విధంగా ఈ ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని మేము సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో ఈ ఫిబ్రవరి పదహారు సమ్మె ఏదైతే ఉందో, మరి కార్మిక వర్గము ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వ విధానం వల్ల కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మళ్ళా వారి దగ్గరికి వెళ్ళి వారి ప్రజల్ని చైతన్యం చేసి మరి రాబోయే ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో.
ఈరోజు జాతీయ కార్మిక సంఘాల పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘం రోజు ఈరోజు సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వచ్చే నెల ఫిబ్రవరి పదహారవ తేదీన బా గ్రామీణ భారత్ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామానికి ఈ కార్మికుల సమస్యలు మరియు రైతు సమస్యలు తీసుకెళ్లాలని ఈ మూడు సంఘాలు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఏంటంటే, గతంలో ఒక సంవత్సరం పాటు రైతులు ఢిల్లీ బార్డర్లో మహాధర్నా నిర్వహించి సంవత్సరం పాటు ఆందోళన చేస్తే రైతులు రైతులపై తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల చట్టాలను రద్దు చేస్తానని మాట ఇచ్చి మాట తప్పిన నరేంద్ర మోడీ ఇవాళ ఈ రైతుల సమస్యలు మరియు కార్మికుల సమస్యలు మర్చిపోవడం కోసం రామజన్మభూమి అని ఆ గుడి నిర్మాణం కోసం గుడి నిర్మాణం చేస్తూ ప్రజల సమస్యలు మరియు కార్మికుల సమస్యలు, రైతుల సమస్యలు పక్కకు పట్టించడం కోసం రామాలయాన్ని ముందుకు తీసుకొచ్చిండు. అందులో భాగంగానే గ్రామ గ్రామానికి ప్రజల సమస్యలు మర్చిపోవడం కోసం అక్షంతల పేరున ప్రతి గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎన్నో సమస్యలన్నీ పక్కకు పెట్టి ఒక రాముని ముందుకు పెట్టి తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్కి పోవాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి.